హలో, నమస్తే, అస్సలాము అలైకుం. నేను మీ Razia. Welcome back to our channel Indian mom in Oman Telugu వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు నా తమ్నేల్ చూశారు కదా, Meethe semiya అండి. దీనిని సేమియా కేసరి అని కూడా అంటారు. ఇది స్వీట్ ఐటెం. దీనిని సేమియాలతో చేస్తారు. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: బాంబినో సేమియా హాఫ్ కప్ తీసుకున్నాను, షుగర్ పావు కప్, ఇలాచీ, ఫుడ్ కలర్, జీడిపప్పు, కిస్మిస్, ఘీ మరియు వాటర్. ముందుగా మనం ఒక ప్యాన్ని తీసుకుని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులో ఘీ వేసుకోవాలి. ఘీ వేసిన తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఈ రెండు తీసుకున్నాను. మీరు మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ ఎన్నైనా కూడా తీసుకోవచ్చు. ఈ డ్రై ఫ్రూట్స్ దోరగా వేయించుకోండి. తర్వాత ఈ ఘీలోనే సేమియాలను గోల్డ్ కలర్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. లో ఫ్లేమ్ మీద వేయించుకోండి. సేమియాలు ఎంత వేగితే అంత టేస్ట్ వస్తుందండి. వీటిని మార్చేయకూడదు. గోల్డ్ కలర్లో వచ్చేటట్లు అలానే నేను వీడియోలో కలుపుతున్నట్టుగా కలుపుతున్నట్టుగా కలుపుకోండి. సేమియాలు విరగవండి. అటు ఇటు గజిబిజిగా కలిపేస్తే సేమియాలు విరిగిపోతాయి. నెక్స్ట్ ఇందులో నేను హాఫ్ కప్ తీసుకున్నాను కదా సేమియాలు, పావు కప్ షుగర్ యాడ్ చేసుకుంటున్నానండి. మీరు వన్ కప్ సేమియా తీసుకున్నట్లయితే హాఫ్ కప్ షుగర్ యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులో ఆ సేమియాలకు తగ్గట్టుగా వాటర్ వేసుకోవాలి. One cup water, one cup semiya తీసుకుంటే one and half cup water తీసుకోవాలి. వాటర్ క్వాంటిటీ అనేది పర్ఫెక్ట్గా ఉండాలండి. ఇందులో ఇలాచీ అండ్ ఫుడ్ కలర్ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకుని ఇంకా మూత పెట్టి ఇవి ఉడికించుకోవాలి. చాలామందికి స్వీట్ ఐటమ్ అంటే ఇష్టం ఉండదు. మీరు స్వీట్ క్వాంటిటీని చూసి వేసుకోండి. మీరు తిన్న విధంగా చూసి వేసుకోండి. అంతే అండి, చాలా ఈజీ వే. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. దీనిని మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి.
మధ్యలో ఘీ యాడ్ చేసుకోండి, ఎందుకంటే ఘీ క్వాంటిటీ కొంచెం ఎక్కువగా ఉంటే ఇవి పొడి పొడిగా ఉంటాయి. సేమియా చల్లారిన తర్వాత ముద్దగా అయిపోతుందండి. అలా కాకుండా కొంచెం ఘీ క్వాంటిటీ ఎక్కువ వేసుకుంటే ముద్దగా అవ్వకుండా ఉంటుంది, పొడి పొడిగా. అంతే, దగ్గరకు వచ్చేసిన తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుంటున్నాను. ఉడికేటప్పుడే ఈ కన్సిస్టెన్సీ కొంచెం లిక్విడ్గా ఉన్నప్పుడే స్టవ్ని ఆఫ్ చేసేయండి. బాగా డ్రై అయిపోతే గట్టిపడిపోతుందండి. ఇలా లిక్విడ్ ఉన్న స్టేజ్లోనే స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే అండి, టేస్టీ అయిన Meethe semiya రెడీ. ఓకే అండి, మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్. అల్లా హాఫీజ్.